మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
ఇక్కడ చాలా మంది హాస్పిటల్స్ వాళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ హాస్పిటల్స్ లో ఏమేం వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి, అదే విధంగా మోడర్న్ గా ఇంకేం ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయనే విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ఇక్కడ చాలా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి ఒక స్టాల్స్ కూడా విజిట్ చేద్దాం. Let's go. So చాలా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం అనేది ఇక్కడికి వచ్చే డాక్టర్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ లేడీ డాక్టర్స్ కోసం చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టడం కూడా జరిగింది. సో ఇక్కడ ఇంకొక స్టాల్ ఉంది, సత్య ఎంటర్ప్రైజెస్ వారి సోలార్ స్టాల్. సో చూడొచ్చు మీరు, ఈ మధ్య కాలంలో కరెంట్ అనేది ఎక్కువ యూజ్ చేయట్లేదు ఎవరు కూడా, చాలా మంది సోలార్ సిస్టమ్ పెట్టుకుంటున్నారు. సో సార్ ఉన్నారు, మరి సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే, చెప్పండి.
నమస్కారం అండి. Thank you for తానా ఇంత మంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేసింది. ఎస్పెషల్లీ బిజినెస్ వాళ్ళకి ఇప్పుడు మేజర్గా రెసిడెన్షియల్ వరకు అయితే ఇప్పుడు పవర్ బిల్స్ వచ్చే వాళ్ళకు పిఎం సూర్య ఘర్ స్కీమ్ కింద seventy eight thousand rupees flat subsidy అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ, కాబట్టి రెసిడెన్షియల్ వైజ్ వాళ్ళకు సబ్సిడీ కూడా ఇ- ఇచ్చి వాళ్ళ పవర్ బిల్లుని జీరో వేసుకోవచ్చు. అదేవిధంగా మేజర్గా చూసుకుంటే ఇప్పుడు తానా అంటే మనకు హాస్పిటల్స్ అసోసియేషన్ సంబంధించిన ఆ, ఇది కాబట్టి ప్రోగ్రామ్ కాబట్టి హాస్పిటల్స్ చూసుకుంటే వాళ్ళకు యూనిట్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ ఉంటుంది. అంటే వాళ్ళకి వచ్చేసి ఆల్మోస్ట్ ల్యాక్స్ లో వాళ్ళకి పవర్ బిల్ వస్తుంది. మేము చూసుకుంటే చాలా ఇప్పటి వరకు one thirty plus hospitals entire Telangana wise లో చేసినాం. Almost ten years old company. ఈ హాస్పిటల్ వైజ్ లో ఎవరికైనా పవర్ బిల్లు తగ్గించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. Through out A P, Telangana, Karnataka three states లో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి. మా హెడ్ ఆఫీస్ వచ్చేసి కొంపల్లి ఫేర్మౌంట్ స్క్వేర్ లో మా ఆఫీస్ ఉండడం జరుగుతుంది. Thank you, thank you.
So లోపల కూడా స్టాల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే నీమ్స్ బోరో గ్రూప్ ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదేంటంటే లక్కీ డ్రా. సో ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఫోన్ నెంబర్ ఒక డ్రా లాగా ఒక స్లిప్ ఇస్తారు. వీళ్ళు దీంట్లో వేస్తే లక్కీ డ్రా ద్వారా వీళ్ళకి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎంత ఇస్తున్నారండి amount?
Lucky draw bumper prize వచ్చి ఫైవ్ ల్యాక్ రూపీస్ మ్యామ్. మా ప్రొడక్ట్స్లో, మా కంపెనీకి సంబంధించిన ప్రొడక్ట్స్లో ఏది తీసుకున్నా దాంట్లో ఫైవ్ ల్యాక్స్ అనేది రిడీమ్ చేసుకోవచ్చు.
ఎంత మంది ఉంటారా యాక్చువల్? ఇప్పటివరకు ఎంత మంది లక్కీ డ్రాలో పాల్గొనడం జరిగింది?
ఇప్పుడు దాకా two fifty plus members lucky డ్రాలో పాల్గొనడం జరిగింది మ్యామ్. లక్కీ విన్నర్స్ మొత్తం ఫైవ్ మెంబర్స్ తీస్తాము. ఒక బంపర్ ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్, మిగతా ఫోర్ మెంబర్స్కి ఈచ్ టూ ల్యాక్స్ రూపీస్ అనేది బంపర్ ప్రైజ్ అనేది ఇస్తాము.
సో ఇంకో స్టాల్ చూడొచ్చు ఇక్కడ, పవన్ సర్జికల్స్ అని సర్జికల్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి. సిజర్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా. సో ఈ స్టాల్ కూడా చూడొచ్చు మీరు. సో ఇక్కడ రేనే హాస్పిటల్ స్టాల్ కూడా పెట్టడం జరిగింది. క్యాన్సర్ కి సంబంధించిన స్కానింగ్ లో ఇక్కడ చూడొచ్చు మనం, ఐరిస్ పెట్ సిటీ సెంటర్ అని వీళ్ళ దగ్గరనే ఫస్ట్ టైం క్యాన్సర్ కి సంబంధించిన స్కానింగ్ కి సంబంధించిన ఈ అవైలబుల్ ఉంది అని చెప్పేసి వీళ్ళు రేనే హాస్పిటల్ వాళ్ళు కూడా ఇక్కడ ఒక స్టాల్ పెట్టడం జరిగింది. సో చూడొచ్చు, ఫేమస్ న్యూరాలజిస్ట్ చందా శ్రీనివాస్ గారు, చందా న్యూరో హాస్పిటల్ నుంచి వాళ్ళు కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, సో వచ్చే డాక్టర్స్ కి కానివ్వండి, ఆ, ఇక్కడ విజిటర్స్ కి కానివ్వండి, వాళ్ళ హాస్పిటల్ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయని అన్ని కూడా వీళ్ళు డీటెయిల్ గా చెప్పడం జరుగుతా ఉంది. చూడొచ్చు మీరు. సో ఇక్కడ సన్షైన్ హాస్పిటల్ కి సంబంధించిన స్టాల్ కూడా ఉంది. వీళ్ళ హాస్పిటల్స్ లో ఉండే ఆ, వేరే వేరే ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయనే సంబంధించి దానికి సంబంధించి కూడా వీరు ఈ రోజు ఆ, ఇక్కడ కూడా ఒక స్టాల్ పెట్టడం జరిగింది. వచ్చే విజిటర్స్ కానివ్వండి, డాక్టర్స్ కోసం కూడా. ఆ, మీరు చూడొచ్చు సన్షైన్ హాస్పిటల్ the. చూస్తున్నారు మీ ఈ స్టాల్స్ లో యంగర్స్ కి సంబంధించి ఒకటి న్యూ you collagen అనే ప్రొడక్ట్స్ కి సంబంధించిన స్టాల్ ఉంది ఇక్కడ. సో చాలా మంది ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, చాలా మంది కొలాజిన్ ప్రొడక్ట్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. సో హెయిర్ ఫాల్ కి కానివ్వండి, వ్రింకిల్స్ కి కానివ్వండి, ఇవన్నీ తగ్గడానికి బ్యూటీస్ కోసం ఎక్కువ కొలాజిన్ సోప్స్ కానివ్వండి, కొలాజిన్ ప్రొడక్ట్స్ కానివ్వండి ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో ఇక్కడ కొలాజిన్ న్యూ కొలాజిన్ స్టాల్ పెట్టడం జరిగింది. సో మరి ఏంటి, ఏమేమి ఉన్నాయి స్టాల్ లో విషయాలంటే ఒకసారి క్లియర్ గా చూద్దాం. సార్ నమస్తే, ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్ కొలాజిన్ కి సంబంధించి మన దగ్గర?
నమస్తే అండి. మన దగ్గర పౌడర్స్ ఉన్నాయండి. ఇది ఆర్థోపెడిక్ సప్లిమెంట్, ఇది వచ్చేసి ఓవరాల్ వెల్నెస్, ఇది వచ్చేసి beauty supplement, new you collagen glow. ఇందులో వచ్చేసి glutathione, biotin, hyaluronic acid along with collagen and vitamins B complex, C and E ఉంటాయి. యూజువల్గా ఇదే బండిల్ మనం బయట కొనుక్కోవాలంటే అందరూ ఇండివిజువల్గా చేస్తారు. గ్లూటథయాన్ విడిగా దొరుకుతుంది, బయోటిన్ విడిగా దొరుకుతుంది, అందరికి కలిపి ఒక దాంట్లో ఎప్పుడు దొరకదు. అన్ని టాబ్లెట్స్ తినడం అనేది మానవ సహజంగా it is not nice also. So దానికి we have stabilize this format. Single పౌడర్లో ఒక ఫైవ్ గ్రామ్స్లో మీకు మొత్తం అన్ని వైటమిన్స్ వచ్చేస్తాయి, అన్ని మినరల్స్ వస్తాయి బ్యూటీకి సంబంధించినవి. ఇది వచ్చేసి ఆర్థోపెడిక్ సప్లిమెంట్. ఇందులో glucosamine, chondroitin sulphate along with that hyaluronic acid ఉంటుంది, జింక్ కూడా ఉంటుంది అండ్ ఎయిటీ పర్సెంట్ కొలాజిన్ ఉంటుంది. ఇది యూజ్ చేస్తే మన నీ నీ జాయింట్ రిప్లేస్మెంట్ అనేది సర్జరీని డిలే చేయొచ్చు, ప్రూవెన్ ఆల్రెడీ. అండ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కొలాజిన్. ఇండియాలో one of the few manufacturers of కొలాజిన్లో మనం కూడా ఒకళ్ళం. మనం యాక్చువల్గా జపాన్కి, కొరియాకి for the last seven years నుంచి ఎక్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఆ ఎక్స్పోర్ట్ చేసి చేసి we now got into an understanding, ఇండియాలో కూడా మనం స్టార్ట్ చేయాలి. Because ఇండియాలో ఈ సప్లిమెంట్స్ని two thousand five hundred, three thousand అలాంటి కాస్ట్ అమ్ముతున్నారు. మేము we have got the cost to sixteen hundred, eighteen fifty and seventeen fifty. ఈ కాస్ట్లో బయట సప్లిమెంట్స్ ఎక్కడ దొరకదు. మన దగ్గర చీపెస్ట్ రేట్లో బెస్ట్ క్వాలిటీ సప్లిమెంట్స్ మనం ఇండియాకి ఇస్తున్నాం.
సోప్స్ లో ఏమున్నాయి సార్? నిన్న చూసి చూడడం జరిగింది collagen soap.
Yeah, soaps soap sorry అండి, ఈరోజు శాండల్వుడ్ ఆల్రెడీ అయిపోయింది, it is already sold out. Yeah, మన దగ్గర orange, sandalwood and rose soaps ఉంటాయి. Rose we are introducing again for winter. Orange మీకు సమ్మర్లో the best hydrating effect ఇస్తుంది. అండ్ మీకు ఒకసారి యూజ్ చేస్తే for the next three hours మీకు ఖచ్చితంగా ఆ అరోమా కంటిన్యూ అవుతుంది. శాండల్వుడ్ మాకు నిన్నే వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి అంటే శాండల్వుడ్ తీసుకెళ్లి బీరువాలో పెడుతున్నారు. ఎంటైర్ బీరువా మీకు శాండల్వుడ్ స్మెల్ వస్తుంది. Highest concentration of sandalwood oil ఇందులో ఉంటుందండి. సో మన soaps they are best use for sun tan, skin brightening effect కోసం మన సోప్స్ బాగా యూస్ అవుతాయి.
ఆన్లైన్ లో దొరుకుతుందా సార్ ఇది ప్రోడక్ట్? లేదంటే వీళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆన్లైన్ దొరుకుతుందండి. మనది new you collagen dot com అని వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో మీకు దొరుకుతున్నాయి. మీకు మొత్తం మన ప్రోడక్ట్స్లో ఇంకా ప్రోటీన్ ఒకటి ప్యాక్ చేస్తున్నాం. ప్రోటీన్ వచ్చేసి the advantage ఏంటి అంటే, చాలా మంది అథ్లీట్స్కి, క్రికెటర్స్కి, స్పోర్ట్స్ పీపుల్కి ఈ మధ్య టెండాన్ ఇంజరీస్ ఇట్లాంటివి ఎక్కువ అవుతున్నాయి. That is because వాళ్ళ కొలాజన్ వాళ్ళ డైట్లో ఉండదు. సో మేము ఒక plant protein plus collagen mix ఒకటి చేసాం. సో అది యూజ్ చేస్తే ఇంకా అథ్లీట్స్కి, స్పోర్ట్స్ పీపుల్కి బెటర్గా ఉంటుంది హెల్త్.
కావాలన్నా కూడా మీరు W W dot new you collagen dot com లో కూడా మీరు తీసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ చాలా బాగుంది. సో ఇది విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట ఈ ప్రోడక్ట్. సో ఎవరైనా మంచి స్కిన్ కావాలి, మంచి హెయిర్ కావాలంటే డెఫినెట్లీ మీరు ఈ వెబ్సైట్ ని విజిట్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ కూడా కంపల్సరీగా యూజ్ చేయండి. ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ లో కూడా అవైలబుల్ ఉందంట. సో ఇంకా ఈజీ మీకు ఎవరికైనా యూజ్ చేయాలి అనుకుంటే, సో డెఫినెట్లీ తప్పకుండా యూజ్ చేయండి. సో ఇంకో stall life line hospital stall దగ్గర ఉన్నాం. సో ఇక్కడ అన్ని రకాల సర్జరీలు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఈ హాస్పిటల్లో ఉన్నాయంట. ఆ, ప్రతి దానికి కూడా అన్ని సర్జరీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో వీళ్ళు కూడా స్టాల్ పెట్టడం జరిగింది, చూడొచ్చు. సో ఇంకొక స్టాల్ ఆదర్శ హాస్పిటల్ కి సంబంధించిన ఒక స్టాల్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మనతో యూరాలజిస్ట్ ఉదయ్ కుమార్ గారు ఉన్నారు. సో సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి మరి వాళ్ళ హాస్పిటల్ అని. సార్ నమస్తే,
నమస్తే అమ్మ.
చెప్పండి ఏమేమి ఫెసిలిటీస్?
యాక్చువల్లీ ఆదర్శ అనేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అమ్మ. నేను doctor Hriday, urologist, sir doctor Sandeep, nephrologist. So ఇలాగే వేరియస్ మల్టీ సూపర్ స్పెషాలిటీస్ ఉన్నాయి. Nephrology, urology, cardiology, oncology, gastroenterology, neurology. So almost all super specialities ఉన్నాయి. దానికి తోడు అన్ని స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. It's multi speciality hospital. We take up all sorts of emergency cases, all sorts of high end cases కూడా అన్ని with state of art facilities తోటి, in house C T, best in state and state of art I C U facilities తోటి, ఆల్మోస్ట్ లైక్ అన్ని స్పెషాలిటీస్తో కూడుకున్న hospital with all in house doctors.
ఇక్కడ స్టాల్స్ లో కరూర్ వైశ్య బ్యాంక్ అని ఒక స్టాల్ పెట్టడం జరిగింది. సో ఎన్ని హాస్పిటల్స్ రన్ చేయాలంటే వాళ్ళ హాస్పిటల్స్ పెట్టాలన్నా కూడా లోన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, బ్యాంకింగ్ లోన్స్ అనేవి. సో ఆ ఉద్దేశంతో కూడా అన్- ఆ, ఇక్కడ కరూర్ వైశ్య బ్యాంక్ స్టాల్ పెట్టడం జరిగింది. సో వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే, చెప్పండి సార్.
నమస్తే మేడం. మేము కరూరు వైశ్య బ్యాంక్ కరీంనగర్ బ్రాంచ్ నుంచి మేడం. మా బ్యాంక్ స్టార్ట్ అయ్యి నూట తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. కరీంనగర్ కూడా ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మేము కస్టమర్స్కి సేవలు అందిస్తున్నాము. ఆ, మేము ఇక్కడ వచ్చిన ఆపర్చునిటీని వినియోగించుకుందామని డాక్టర్స్ కూడా మేము అన్ని టైప్స్ ఆఫ్ లోన్స్ ఇస్తాము. విత్ సెక్యూరిటీ, వితౌట్ సెక్యూరిటీగా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో యాక్చువల్లీ మాకు ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి మరియు శ్రీనివాస్ గారికి, రాజ్ కుమార్ గారికి ధన్యవాదాలు. మీ సుమన్ టీవీ మేనేజ్మెంట్ కూడా ధన్యవాదాలు.
డయాసిస్ కంపెనీ స్టాల్ పెట్టడం జరిగింది. Two days very the successful event. Biochemistry analyzer, completely lab setup, hormone analyzer, biochemistry, the urine analyzer, electrolyte, H B A one C. Actually మా కంపెనీ వచ్చేసి జర్మనీ బేస్ కంపెనీ. మన ఇండియాలో వచ్చేసి ఆపరేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఈవెంట్ పెట్టాం టూ డేస్.